హలో అండి, అందరికీ ముందుగా అంటే ఈ వీడియో మీద క్లిక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోకి ముందుగా ఒక లైక్ ఇచ్చి మీరు ఈ వీడియో చూస్తారు అని ఆశిస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, డియర్ ఫాలోవర్స్, మనం ఇప్పటి వరకు 31 తెలుగు టెస్ట్ సిరీస్లనే పూర్తి చేసుకున్నాం. 31వ తెలుగు టెస్ట్ సిరీస్లో ఆంధ్రప్రదేశ్ 7th class 8th lesson యథ అన్న పాఠ్యభాగంని మనం ఆ పాఠ్యభాగం మీద టెస్ట్ సిరీస్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది 32వ టెస్ట్ సిరీస్ అనేది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ నుంచి, అలాగే ఇంటర్మీడియట్ తెలుగు టెక్స్ట్ బుక్స్ నుంచి కంటెంట్ గ్యాదర్ చేసి మీకు బిట్స్ రూపంలో ఇక్కడ నేను ఇచ్చాను. ఇది ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ టెస్ట్ సిరీస్ అనేది DSC, TGT, PGT, school assistant Telugu ఆస్పిరెంట్స్కి ఇది యూజ్ అవుతుంది. ఏ టెస్ట్ సిరీస్ అనేది ఎవరికి యూజ్ అవుతుంది అనేది ఇక్కడ క్లియర్గా నేను ప్రతి టెస్ట్ సిరీస్లో కూడా మెన్షన్ చేస్తూ ఉంటాను, మీరు అది చూసుకోవచ్చు. ఇది ఎస్జిటి వారు ఈ టెస్ట్ సిరీస్ని స్కిప్ చేస్తే సరిపోతుంది. లేదు చూస్తామంటే చూడండి, కొంతవరకు ప్రయోజనం ఉంటుంది. వ్యాకరణ అంశాలు, పదజాలం ఇటువంటి అంశాల్లో మీకు ప్రయోజనం ఉంటుంది. సరే, ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బిట్ నెంబర్ 1, శ్రీనాథుడు రచించిన భీమఖండం. శ్రీనాథుడు రచించినటువంటి భీమఖండం కావ్యానికి మూలం క్రింద వాటిలో ఏది? మార్కండేయ పురాణం, స్కాంద పురాణం, శివపురాణం, లింగ పురాణం. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. శ్రీనాథుడు రచించిన భీమఖండం కావ్యానికి మూలం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 2 స్కాంద పురాణం సరైనటువంటి జవాబు. స్కాంద పురాణం. శ్రీనాథుడు రచించిన భీమఖండం కావ్యానికి మూలం స్కాంద పురాణం. 22వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అక్క నా చేత పాట పాడించింది. అక్క నా చేత పాట పాడించింది. పాడి ఇంచు, ఇంచింది, ఇంచు. ఇందులో ఇంచు అనేటటువంటి ప్రత్యయం ఇది ఏ రకమైనది? ప్రేరణార్థకమా, అనుమత్యర్థకమా, విద్యార్థకమా, సామర్థ్యార్థకమా? సరైన సమాధానాన్ని గుర్తించండి.
జవాబు ఆప్షన్ 1 ప్రేరణార్థకం సరైనటువంటి జవాబు. అక్క నా చేత పాట పాడించింది. ఈ వాక్యంలో ఇంచు అన్న ప్రత్యయం ప్రేరణార్థకం. మూడవ బిట్టు, బిట్ నెంబర్ 3, సరళ గ్రాంధిక భాషలో గ్రీకు పురాణ కథలను రాసిన వారు ఎవరు? సరళ గ్రాంధిక భాషలో గ్రీకు పురాణ కథలను రాసిన వారు ఎవరు? మీకు జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. జవాబు ఆప్షన్ 4 శెట్టి లక్ష్మీ నరసింహం గారు సరైనటువంటి జవాబు. సరళ గ్రాంధికమైనటువంటి భాషలో గ్రీకు పురాణ కథలను రాసిన వారు శెట్టి లక్ష్మీ నరసింహం గారు. నాలుగవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 4, లలిత కళాక్షేత్రము అనే పేరుతో నాట్య విద్యాలయాన్ని స్థాపించిన వారు క్రింది వారిలో ఎవరు? లలిత కళాక్షేత్రము అను పేరుతో నాట్య విద్యాలయాన్ని స్థాపించిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ 1 వేదాంతం పార్వతీశం గారు సరైనటువంటి జవాబు. వేదాంతం పార్వతీశం. ఐదో బిట్టు, కాంతామణి పదంలోని సమాసంని గుర్తించండి. కాంతామణి పదంలోని సమాసంని గుర్తించండి. కాంతామణి పదంలోని సమాసంని గుర్తించండి. జవాబు ఆప్షన్ 4 ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. కాంతమణి పదంలో ఉన్నటువంటి సమాసం ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. తర్వాత ఇది ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం ఎందుకైంది? మణి అనేది ఉపమానం. ఇక్కడ మణి అనేది ఉపమానం. ఈ ఉపమానం అనేది ఉత్తర పదంలో ఉంది. కాంత అనేది పూర్వపదం, మణి అనేది ఉత్తరపదం. మణి అనేది ఉత్తరపదం, కాంత అనేది పూర్వపదం. ముందున్న పదంని పూర్వపదం అంటారు, వెనుకున్న పదంని ఉత్తరపదం అని చెప్పి అంటాము.
అయితే ఉపమానము అనేది మణి, అంటే కాంత ఎటువంటిది? మణి వంటిది కాంత. కాంతని మణితో పోల్చడం జరుగుతుంది. కాంతని వాటి ఉపమేయం అనేది కాంత, ఉపమానం అనేది మణి. సో ఉపమేయంని ఉపమానంతో పోలుస్తున్నాము. ఉపమానము ఉత్తరపదంలో ఉంది కాబట్టి ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. ఆరో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 6, కోలాటంలో పాటకు అనుగుణంగా నృత్యం చేయటంని ఏమంటారు? కోలాటంలో పాటకు అనుగుణంగా నృత్యం చేయటంని ఏమంటారు? జవాబు ఆప్షన్ 4 కోపు సరైనటువంటి జవాబు. కోపు. కోలాటంలో పాటకు అనుగుణంగా నృత్యం చేయటాన్ని కోపు అని చెప్పి అంటారు. ఏడవ బిట్టు, భాష మానవుని ఒక సహజాతం అని చెప్పే వాదం క్రింది వాటిలో ఏది? భాష అనేది మానవుని యొక్క ఒక సహజాతం అని చెప్పే వాదం క్రింది వాటిలో ఏది? భాష అనేది మానవుని యొక్క ఒక సహజాతం అని చెప్పే వాదం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 4 స్వతసిద్ధవాదం సరైనటువంటి జవాబు. ఎనిమిదో బిట్టు, ధ్వని ఉచ్చారణలో గా అనే అక్షరం ఏ రకమైనది? క్రింద 4 ఆప్షన్లు ఉన్నాయి. మీకు ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ధ్వని ఉచ్చారణలో గా అనే అక్షరం ఏ ఆప్షన్ కరెక్టో ఒకసారి ఆలోచించండి. జవాబు చెప్పేస్తున్నా, ఆప్షన్ 2 అండి. అల్పప్రాణము, నాదము మరియు కంఠ్యము. అల్పప్రాణము, నాదము మరియు కంఠ్యము. ధ్వని ఉచ్చారణలో గా అనే అక్షరం అల్పప్రాణము, నాదము, కంఠ్యము సరైన జవాబు. తొమ్మిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 9, తోలుబొమ్మలాటను ఒరిస్సాలో ఏమంటారు? తోలుబొమ్మలాటను ఆంధ్రప్రదేశ్లో తోలుబొమ్మలాట అంటాము, మరి ఒరిస్సాలో దీనిని ఏమంటారు?
ఇది ఎస్జిటి నుంచి ప్రీవియస్ బిట్ అండి. ఇది ఇంతకుముందు ఎస్జిటికి అడిగినారు ప్రీవియస్ బిట్. ఇది జవాబు ఆప్షన్ 1 కందాయి అని చెప్పి అంటారు. ఒరిస్సాలో తోలుబొమ్మలాటను కందాయి అని చెప్పి అంటారు. బిట్ నెంబర్ 10, 10వ బిట్టు మ్యాచ్ the following రూపంలో ఇవ్వడం జరిగింది. వివిధ శతకములు వాటి యొక్క శతకకర్తలు, వీటిని జతపరిస్తే ఈ 4 ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. అది ఏదో గుర్తించండి. క్రింద పాఠాలు వాటి ప్రక్రియలను జతపరచండి. జవాబు భావలింగ శతకం శ్రీమతి దార్ల సుందరీమణి, తెలుగు బాల శతకం కరుణశ్రీ, హితోక్తి శతకం గద్దల శామ్యుల్, హరిహరనాథ శతకం షేక్ మహమ్మద్ హుస్సేన్. ఇది కరెక్ట్ మ్యాచింగ్. ఆప్షన్ 2 ఇక్కడ సరైనటువంటి జవాబు. 11వ బిట్ని ఇప్పుడు చూద్దాం. బిట్ నెంబర్ 11, ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగములు అన్న సిద్ధాంత గ్రంథమును రచించిన వారు క్రింది వారిలో ఎవరు? ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగములు అనే సిద్ధాంత గ్రంథమును రచించిన వారు క్రింది వారిలో ఎవరు? జవాబు option 3 doctor C Narayana Reddy. Doctor C Narayana Reddy. Nachana సోముని నవీన గుణములు అను రచన ఎవరిది? నాచన సోముని నవీన గుణములు అను రచన ఎవరిది? నాచన సోముని నవీన గుణములు అను రచన క్రింది వారిలో ఎవరిది? జవాబు ఆప్షన్ 2 రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ సరైనటువంటి జవాబు. 13వ బిట్టు, త్రిపురనేని శివరామయ్య శ్రీహరమ్మ దంపతులకు అంకితం ఇవ్వబడిన గ్రంథం క్రింది వాటిలో ఏది? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి.
ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ ఇవ్వండి. త్రిపురనేని శివరామయ్య శ్రీహరమ్మ దంపతులకు అంకితం ఇవ్వబడిన గ్రంథం క్రింది వాటిలో ఏది? జవాబు చెప్పేస్తున్నాను. జవాబు ఆప్షన్ 1 ఇదం జగత్ సరైనటువంటి జవాబు. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాలుగు రచనలు కూడా రావూరి భరద్వాజ గారివి. రావూరి భరద్వాజ గారు ఇదం జగత్ అన్నటువంటి ఈ గ్రంథంని త్రిపురనేని శివరామయ్య మరియు శ్రీహరమ్మ దంపతులకు అంకితం ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి. 14వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 14, కొల్లూరు వెంకటేశ్వర్లు గారికి అంకితం ఇవ్వబడిన గ్రంథం క్రింది వాటిలో ఏది? కొల్లూరు వెంకటేశ్వర్లు గారికి అంకితం ఇవ్వబడిన గ్రంథం క్రింది వాటిలో ఏది? ఆన్సర్ చెప్పే ముందు వీడియో చూస్తున్నటువంటి ఫాలోవర్స్కి ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. మనకి ఈ డిఎస్సితో తర్వాత తెలంగాణ డిఎస్సి కూడా ఉంది, AP DSC కూడా ఉంది, దాని తర్వాత టీటీడీ జేఎల్స్ డిఎల్స్ ఉన్నాయి, అలాగే APPSC నుంచి జేఎల్స్ డిఎల్స్ ఉన్నాయి, అలాగే UGC NTA NET, AP SET, Telangana SET, ఇలా పలు తెలుగు సబ్జెక్టుతో పలు పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న వారు మన Suman Guru education YouTube channel WhatsApp గ్రూప్లో లైఫ్ టైం మెంబర్స్గా జాయిన్ అవ్వండి. దానికి 1000 రూపీస్ అమౌంట్ అనేది నేను తీసుకుంటున్నాను. ఒకసారి మీరు 1000 రూపీస్ అమౌంట్ పే చేస్తే మీకు నష్టమేం లేదండి. ఎందు గురించి అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు ఏవైతే స్క్రీన్ మీద చూస్తున్నారో ఈ పీడిఎఫ్లన్నీ కూడా ఆ గ్రూప్లోకి వెళ్తున్నాయి. దాని తర్వాత మీకు అన్నీ మీ దగ్గర ఏమేమి పుస్తకాలు అయితే లేవో, ఏమేమి పుస్తకాలు అయితే మీరు కొనుక్కోవాలో అవన్నీ ఆ పుస్తకాల నుంచి వాటి కంటెంట్ మొత్తం కూడా గ్యాదర్ చేసి మీకు ఈ విధంగా పీడిఎఫ్ రూపంలో నేను అందిస్తూ వస్తున్నాను. సో ఎవరైనా అంటే తెలుగు కాంపిటేటివ్ ఎగ్జామ్స్తో సుదీర్ఘంగా ప్రయాణం చేయాలనుకుంటే 1000 రూపీస్తో మీరు మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇతరత్ర వివరాల కోసం ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వివరాలు ఇచ్చాను. నా ఫోన్ నెంబరు, ఫోన్పే నెంబర్ అవన్నీ ఇచ్చాను. ఒకసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి వివరాలు చూడండి. సరే, ఇప్పుడు కొల్లూరు వెంకటేశ్వర్లు గారికి అంకితం ఇవ్వబడిన గ్రంథం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 3 పాకుడు రాళ్ళు సరైనటువంటి జవాబు. పాకుడు రాళ్ళు అనేటటువంటి నవల ఇది కొల్లూరు వెంకటేశ్వర్లు గారికి రావూరి భరద్వాజ్ గారు అంకితం ఇచ్చారు. జ్ఞానపీఠ అవార్డుని 2012లో సంపాదించుకున్న నవల పాకుడు రాళ్ళు. ఈ పాకుడు రాళ్ళు నవలకి జ్ఞానపీఠ అవార్డు వచ్చిన తర్వాత రావూరి భరద్వాజ్ గారు 2013వ సంవత్సరంలో మరణించారు.
15వ బిట్టు, బిట్ నెంబర్ 15, నా గురించి నాలుగు మాటలు. నా గురించి నాలుగు మాటలు అన్నది, నా గురించి నాలుగు మాటలు అన్నది రావూరి భరద్వాజ గారి నవల, ఆత్మకథ లేదా జీవిత చరిత్ర కథానిక. క్రింది వాటిలో సరైన జవాబుని గుర్తించండి. జవాబు ఆప్షన్ 2 ఆత్మకథ సరైనటువంటి జవాబు. నా గురించి నాలుగు మాటలు అన్నది రావూరి భరద్వాజ గారి ఆత్మకథ. 16వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 16, మునిమాణిక్యం నరసింహారావు గారి టీ కప్పుల తుఫాను. ఇక్కడ రెండు బిట్లు ఉన్నాయి. టీ కప్పుల తుఫాను అనేది మునిమాణిక్యం నరసింహారావు గారి రచన అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది ఏ సాహిత్య ప్రక్రియకి చెందుతుంది? టీ కప్పుల తుఫాను అనేది ఏ సాహిత్య ప్రక్రియకి చెందుతుంది? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి. జవాబు చెప్పేస్తున్నా ఆప్షన్ 3 నవల సరైనటువంటి జవాబు. 17వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 17, ఆనంద నిలయం నాటిక రచయిత క్రింద వారిలో ఎవరు? ఆనంద నిలయం నాటిక రచయిత క్రింద వారిలో ఎవరు? జవాబు ఆనంద నిలయం అనేది నాటిక. చూడండి ఇక్కడ రెండు బిట్లోనే ఆనంద నిలయం అనేది ఇది ఒక నాటిక. దీని రచయిత ఎవరు? జవాబు ఆప్షన్ 4 గోవిందుని రామశాస్త్రి, గోరా శాస్త్రి సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 18, బిట్ నెంబర్ 18, మహాకవి జాషువా కవితా సమీక్ష అనే విమర్శన గ్రంథ రచయిత క్రింది వారిలో ఎవరు? మహాకవి జాషువా కవితా సమీక్ష, మహాకవి జాషువా కవితా సమీక్ష అన్న విమర్శన గ్రంథ రచయిత క్రింది వారిలో ఎవరు? జాషువా గారి కవితల మీద సమీక్ష చేసిన వారు ఎవరు? సింపుల్గా జాషువా గారి కవిత్వాలు వాటి మీద సమీక్ష చేసిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ 4 అద్దేపల్లి రామ్మోహన్ రావు సరైనటువంటి జవాబు. అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు.
19 బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 19, తిక్కన నిర్వచనోత్తర రామాయణము ఎవరికి అంకితం చేశారు? తిక్కన నిర్వచనోత్తర రామాయణమును ఎవరికి అంకితం చేశారు? చాలామందికి ఆన్సర్ తెలిసే ఉంటుంది. జవాబు ఆప్షన్ 3 మనుమసిద్ధికి సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ 20, మాతృత్వానికి మరోముడి. మాతృత్వానికి మరోముడి అన్నది ఒక విమర్శనాత్మక గ్రంథం. దీన్ని వెలువరించిన వారు ఎవరు? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. మాతృత్వానికి మరోముడి అన్న విమర్శనా గ్రంథంని ఎవరు రచించారు? ఆప్షన్ 1 మల్లాది సుబ్బమ్మ సరైనటువంటి జవాబు, మల్లాది సుబ్బమ్మ గారు. 21వ బిట్టు, బిట్ నెంబర్ 21, కంకటి పాపరాజు గారు, కంకటి పాపరాజు విష్ణుమాయా విలాసం రచించారు. ఇది ఒక యక్షగానం. చూడండి, ఇక్కడ 3 బిట్లు ఇందులో ఉన్నాయి. విష్ణుమాయా విలాసం రచయిత ఎవరు? అదొక బిట్టు, కంకటి పాపరాజు. ఇది ఏ సాహిత్య ప్రక్రియ చెందుతుంది? యక్షగానము. ఇది రెండవ బిట్టు. దీన్ని ఎవరికి అంకితం చేశారు? ఇది మూడవ బిట్టు. అంటే ఒకే బిట్లో 3 బిట్లను ఇక్కడ ఇమర్చడం జరిగింది. విష్ణుమాయ విలాసం అనగానే కంకటి పాపరాజు గుర్తుకు రావాలి. ఇది ఒక యక్షగానం అనే విషయం గుర్తుకు రావాలి. అయితే ఇది ఎవరికి అంకితం చేశారు? జవాబు ఆప్షన్ 4 మదన గోపాల స్వామికి సరైనటువంటి జవాబు. 22వ బిట్టు, విభక్తి ప్రత్యయ బోధనలో చతుర్థి విభక్తిని ఎలా పేర్కొనవచ్చు? విభక్తి ప్రత్యయ బోధనలో చతుర్థి విభక్తిని ఎలా పేర్కొనవచ్చు? జవాబు ఆప్షన్ 1 సంప్రదానం సరైనటువంటి జవాబు. 23వ బిట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. అక అన్న ప్రత్యయం ఏ అర్ధక వాక్యంలో చేరుతుంది? అక అన్న ప్రత్యయం ఏ అర్ధక వాక్యంలో చేరుతుంది? మీకు జవాబు తెలిస్తే క్రింద కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి.
జవాబు చెప్పేస్తున్నాను. ఆప్షన్ 1 హేతువర్ధక వాక్యం సరైనటువంటి జవాబు. 24వ బిట్టు, దేశ భాషలను అభివృద్ధి పరచాలి అన్న బ్రిటిష్ గవర్నర్ జనరల్ క్రింది వారిలో ఎవరు? భారతదేశంలోని దేశ భాషలను అభివృద్ధి పరచాలి అన్న బ్రిటిష్ గవర్నర్ జనరల్ క్రింది వారిలో ఎవరు? లార్డ్ కర్జన్ సరైనటువంటి జవాబు. 25వ బిట్టు, భాషోత్పత్తి వాదాలలో అనుభవవాద ప్రతిరూపమే మనస్తత్వ శాస్త్రానికి చెందిన ప్రవృత్తివాదం. భాషోత్పత్తి వాదంలో అంటే భాషోత్పత్తి వాదాలు ఏవైతే ఉన్నాయో వీటిలో అనుభవవాదం యొక్క ప్రతిరూపమే మనస్తత్వ శాస్త్రానికి చెందిన ప్రవృత్తివాదం. మరి ఈ వాదానికి చెందినవారు క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ 4 బ్లూమ్ఫీల్డ్ సరైనటువంటి జవాబు. బ్లూమ్ఫీల్డ్. వాటి యొక్క జవాబులు కీ కూడా క్రింద ఇచ్చాను చూడండి. 25 బిట్లు, 25 బిట్ల యొక్క జవాబులు. సో ఇక్కడతో 32వ టెస్ట్ సిరీస్ కూడా మనం సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ 32వ టెస్ట్ సిరీస్ అనేది మళ్ళీ చెప్తున్నాను, ఇంటర్మీడియట్ గ్రంథాల నుంచి మరియు పూర్వ ప్రశ్న పత్రాల నుంచి బిట్స్ని సేకరించి మీకు నేను దీన్ని తయారు చేశాను. ఓకే, బిట్లు బాగున్నాయి అనిపిస్తే లైక్ ఇవ్వండి, మీ మిత్రులకు షేర్ చేయండి. సో కంటెంట్ చాలా బాగుంది, చాలామంది చూసిన వాళ్ళు చక్కగా కంటెంట్ బాగుంది అని చెప్పి అంటున్నారు. కానీ మన వీడియోస్కి వ్యూస్ ఎందుకు తక్కువ వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. చాలా అంటే వేలల్లో రావాలి కానీ వందల్లో వ్యూస్ వస్తున్నాయి. లోపం ఎక్కడ జరుగుతుందో అర్థం కావట్లేదు. సరేలేండి, మన ప్రయత్నం మంది. సో మన వీడియోస్ని ఎక్కువ మంది ఫాలో అవ్వకపోతే మనకి కాంపిటీషన్ తగ్గుతుంది. ఎక్కువ మంది ఫాలో అయితే మనకు మనం కాంపిటీషన్ క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఏదైనా కూడా మన మంచికే అనుకోవాలి. తక్కువ మంది చూస్తే కాంపిటీషన్ అంటే తక్కువగా ఉంటుంది, ఎక్కువ మంది చూస్తే మనకి కాంపిటీషన్ పెరిగిపోతుంది. అంతే తేడా, ఇంకేం లేదు. ఎలాగైనా కూడా మనకి ప్రయోజనమే, నో ప్రాబ్లం. సరే, చూసిన వాళ్ళైతే చక్కగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, వీడియోస్ని కూడా చక్కగా ఫాలో అవ్వండి, మంచి స్కోరింగ్ అనేది మీరు తెచ్చుకోగలరు. సరే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.